తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నందు ఫ్లెమింగో ఫెస్టివల్ ప్రారంభించేందుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ను జనసేన పార్టీ ప్రోగ్రాం కమిటీ రాష్ట్ర కార్యదర్శి కొట్టె వెంకటేశ్వర్లు మర్యాదపూర్వకంగా కలిసి శాల్వా పూలమాలలతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు, పర్యాటక రంగంలో తనదైన శైలిలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న మంత్రి కందుల దుర్గేష్ ను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో మాభాష రమణ, హేమంత్ శర్మ, జనసేన పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చేశాను ఇందాక. నాకు కేసు పాపం హెల్త్ బాగాలేదు, రాలేకపోతున్నా అని చెప్పారు నాకు.
వీడియోలో. అన్న, మధ్యలో ఒకసారి వస్తుంది.
అది కలిసి నేను
ఓకే.
నువ్వేరా మండల అధ్యక్షుడు సూళ్లూరుపేట మండల
దగ్గర నుంచి దగ్గర నుంచి.
లేదంటే ఇక్కడ ఎదురుకురా రమేష్ వస్తుందా లేదు చూడు మళ్ళా.
Thank you very much, thank you very much. దాన్ని వేసాను.
సార్, లేట్ అయిపోతుంది.
సాల్వండ కూడా వేసాను. సాల్వండ సాల్వండ వేసాను.
సార్, మీరు ఇలా
చాలా గుడ్లకి అయిపోయారు.
అందుకే తల్లి ఉండాలి కదా.
మా శర్మ జనసేన పార్టీ యాక్టివ్ నియోజకవర్గ స్థాయి అధ్యక్షుడు. అట్లాగే మా మెగా ఫ్యామిలీకి ఫుల్ టైం.
ఇంకా లేట్ అయిపోతుంది.
హరిబాబు.
ఓకే.
వాళ్ళు హేమంత్ శర్మ ఉదయం కూడా వచ్చాడు రైల్వే స్టేషన్.
వచ్చే పాపం పాపం ఎర్లీ మార్నింగ్ వచ్చి
స్టేట్ చిరంజీవి సెక్రటరీ, అట్లాగే సూళ్లూరుపేట టౌన్.
ఓకే.
లేట్ అయిపోతుంది.
అందరూ.
అక్కడ వెయిటింగ్.
ఓకే.